Hi everyone, welcome to Rajitha vlogs. ఈరోజైతే నేను పెసరపప్పు టమాటా కర్రీ అయితే వండుతున్నాను. ఈవినింగ్ లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్ ఎలా నా స్టైల్లో ఎలా వండుతాను అనేది. పెసరపప్పు అయితే ఇది ఊరు నుండి తీసుకొచ్చింది. పెసర్లను అయితే వేపుకొని ఇసురుతారు దీన్ని, కానీ చాలా బాగుంటుంది. మన షాప్లో కొన్న పప్పు కన్నా ఈ పప్పే నాకు బాగా టేస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడైతే ఎలా వండుతానో ఒకసారి నా ప్రాసెస్లో చూద్దాం రండి. ఇలా అయితే కట్ చేసి పెట్టుకున్నాను నేను టమాటా పప్పులోకి. ఇప్పుడైతే మనం వండడం స్టార్ట్ చేద్దాము. నా స్టైల్లో ఎలా వండుతానో చూడండి. ఇంకా స్టార్ట్ అయితే చేద్దాం. స్టవ్ పెట్టుకున్న బాండి అయితే పెట్టుకున్నాను. ఇంకా ఆయిల్ వేసుకుందాం. పప్పు టమాటాలోకి అయితే కావలసినంత ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ అయితే హీటెక్కింది ఫ్రెండ్స్. ఇంకా పోపు దినుసులు అయితే వేసుకుందాం. కొంచెం జీలకర్ర అనేది అయితే కొంచెం ఎక్కువ పడుతుంది పోపులో. కొంచెం ఆవాలు, కొంచెం పప్పు దినుసులు వేసుకుందాం. ఇవి మంచిగా మగ్గాలి. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్. నేనైతే సిమ్లో పెట్టేసుకున్నాను. ఒక రెండైతే ఎండుమిర్చి ఇలా చింపి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు పప్పులో చాలా బాగుంటుంది, కంపల్సరీ వేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం ఒక 1 మినిట్. ఇవి మంచిగా మగ్గాలి బ్రౌన్ కలర్లో. ఫ్రెండ్స్ మూత తీసి చూసుకుందాం. ఇంకా వెల్లిపాయలు అనేది అయితే బ్రౌన్ కలర్లో మగ్గాయి కదా. ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. మంచిగా కలుపుకోవాలి. ఆనియన్స్ మగ్గాలంటే ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గిపోతాయి. స్టవ్ అనేది ఇప్పటిదాకా సిమ్లో ఉంది కదా, ఇప్పుడు కొంచెం మీడియంలో పెట్టుకుందాము. ఆనియన్స్ మగ్గే వరకు అయితే ఇలా కలుపుకుంటూ మూత పెట్టేసుకోవాలి. మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఇంకా మగ్గాలి. ఆనియన్స్ అయితే ఇంకా బ్రౌన్ కలర్లోకి రాలేదు.
మళ్ళీ ఒక్కసారి అయితే మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఆనియన్స్ అయితే ఇంకా మగ్గిపోయాయి. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేసాయి కదా, ఇలా అయితే సరిపోతుంది. ఇంకా కళ్యామాకు అయితే వేసుకుంటున్నాను. వాటర్లో వాష్ చేసుకొచ్చుకున్నాను కళ్యామాకు. చెట్టు ఉంది మాకు కళ్యామాకు. ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. మంచిగా కలుపుకోవాలి పసుపుని. కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు అయితే నూనెలనే వేపుకోవాలి. లేకుంటే పచ్చి వాసన స్మెల్ అనేది, అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ అనేది వస్తుంది పప్పులో. కాబట్టి ఈ ఆయిల్లో మంచిగా గోలేంత వరకు మంచిగా వేపుకోవాలి. అవసరం అనుకుంటే సిమ్లో పెట్టైనా ఒక 1 మినిట్ అలా మూత పెట్టేయాలి. అదే వేగిపోతుంది. ఇంకా మంచిగా కలుపుకున్న తర్వాతే మూత పెట్టాలి. మంచి కలుపుకోకుంటే ఇంకా అల్లం పేస్ట్ అనేది అట్లా అలానే ఉండిపోతుంది, గడ్డలు గడ్డలు. ఇలా మంచిగా కలుపుకున్నాం కదా, ఒక హాఫ్ మినిట్ మూత పెట్టేసుకుందాం. మూత తెచ్చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా ఇంకా వేగిపోయింది. ఇప్పుడైతే ఇందులోకి ఇంకా మనం ఇంతకుముందు పప్పు వాష్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే వేసుకుందాం పప్పును. పెసరపప్పు అయితే వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా దీన్ని అయితే ఇందులోకి వేసుకుందాం. మంచిగా కలుపుకుందాం ఒకసారి ఆయిల్లో. కాసేపు పెసరపప్పు అనేది కూడా ఆయిల్లో వేగనివ్వాలి. వేగితే ఏంటంటే కొంచెం పప్పు మంచిగా టేస్ట్ వస్తుంది. ఇలానే తొందరనే వెంబడే టమాటాలు వేసామనుకో పప్పు అనేది కొంచెం వేరే టేస్ట్ ఉంటుంది. ఇట్లా వేగకుండా పచ్చి పచ్చి ఉంటుంది కదా, ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఇలా ఒకసారి ఒక రెండు సార్లు తిప్పుకుంటూ మూత పెట్టేసుకుంటూ పప్పు వేగిన తర్వాత అప్పుడైతే టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం కదా, ఇప్పుడైతే ఒకసారి మూత పెట్టేసుకుందాం. స్టవ్ హైలో పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. పప్పు అనేది ఇలా అంటుకుంటూ ఉండాలన్నమాట, అప్పుడే మంచిగా వేగిందన్నమాట. ఇప్పుడు పప్పు అయితే వేగిపోయింది మంచిగా నూనెలో. ఇప్పుడైతే ఇంకా మనం టమాటా వేసుకుందాం. ఒక 2 టమాటాలు అయితే కట్ చేసుకున్నాను నేను. మంచిగా కలుపుకుందాం. ఈ టమాటా వేసిన తర్వాత కారం కూడా వేసుకోవాలి. కారం ఉప్పు అనేది నేనైతే 1 టీ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసాను కదా, సరిపోతుంది. ఇంకా ఇంతకుముందు ఆనియన్ గోలేటప్పుడు అయితే వేసుకున్నాం కదా సాల్ట్, ఇప్పుడైతే కొంచెమే వేసుకుందాం. దీన్ని మంచిగా కలుపుకుందాం. మంచిగా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఇంకా మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందాం. టమాటాలు అనేవి ఒక 30% అయితే ఉడికిపోయినాయి, ఇంకా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా వాటర్ వేసుకుందాం మనం. వాటరు కొంచెం వక్కలు వక్కలుగా తినే వాళ్ళకైతే వాటర్ తక్కువ వేసుకోవాలి. కొంచెం మంచిగా ఉడకాలంటే కనుక వాటర్ ఎక్కువ వేసుకోవాలి. వాటర్ అయితే నేను ఇన్ని వేసుకున్నాను. కొంచెం వక్కలు వక్కలు ఉండేటట్టు అయితే వేసుకుంటున్నాను నేను. ఇంకా కొంచెం వేసుకుందాం, సరిపోతాయి. ఇంకా ఇప్పుడైతే ఇంకా మంచిగా ఉడకనిద్దాం, మూత పెట్టేసుకుందాం. అంతలోపు మనం కొత్తిమీర ఇట్లా కట్ చేసి పెట్టుకుందాం. ఇంకా స్టవ్ హైలో పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి అయితే చూసుకుందాం. పప్పు అయితే ఉడికిపోతుంది.
మంచిగా కలుపుకున్నాం కదా, మళ్ళీ ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒక్కసారి అయితే మూత తీసేసుకుందాం. 2 మినిట్స్ అయిపోయింది కదా. మంచిగా కలుపుకోవాలి. ఇంకా ఆల్మోస్ట్ 75% అయితే ఇంకా మగ్గిపోయింది. ఇంకొక 30% ఉంది. ఇంకొక 2 మినిట్స్ అయితే మూత పెట్టేసుకుందాం. అంతలోపు అయితే కొత్తిమీర కట్ చేసుకుంటాను. ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. మళ్ళీ 2 మినిట్స్ అయిపోయింది కదా. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుపోద్ది అన్నమాట. పప్పు అయితే ఉడికిపోయింది. నాకు సాల్ట్ అయితే సరిపోద్దో లేదో అనిపిస్తుంది, ఇంకా కొంచెం అయితే వేసుకుంటాను. కొత్తిమీర అయితే వాష్ చేసి పెట్టుకున్నాను కదా, కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇంకా మంచిగా కలుపుకోవాలి. కొత్తిమీర వేసాక పప్పు అయితే ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టేగా. కొత్తిమీర వేసుకున్నాం కాబట్టి ఒక 1 మినిట్ అయితే అలా ఉంచేసుకుందాం. మెత్తగా కావాలనుకుంటే కనుక వాటర్ ఎక్కువ పోసుకోవచ్చు. నేను ఇలా కొంచెం వక్కలు వక్కలే ఉండాలనుకున్నాను కాబట్టి వాటర్ అయితే తక్కువ వేసుకున్నాను. ఇప్పుడైతే ఒక 1 మినిట్ అయితే మూత పెట్టేసుకుందాం. ఇంకా మళ్ళీ అయితే మూత తీసి చూసుకుందాం, ఎందుకంటే అడగంటుకుంటుందేమో అని భయం. 1 మినిట్ అన్నాను కానీ 1 మినిట్ కాలేదు, ఒక హాఫ్ మినిట్లో అయితే మళ్ళీ ఒకసారి మూత తీసాను. వాటర్ లేదు కాబట్టి అడుగంటుకుంటుందనే భయం, అందుకే ఒక మధ్యలో తొందర ఒక 1 మినిట్ కాకముందు అయితే అలా మూత తీసి కలుపుకోవాలి. మళ్ళీ అయితే ఒకసారి మూత పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ ఒక హాఫ్ మినిట్ తర్వాత కలుపుకుందాం. మూత తీసి అయితే చూసుకుందాం ఒకసారి. ఇంకా అంటుకుంటుంది కాబట్టి ఇంకా మనం స్టవ్ కట్టేసుకోవడమే. ఇంకా పప్పు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మూత పెట్టేసుకుందాం. ఇలా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఇందులోకి ఆవకాయ పచ్చడి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో. ఇంకా ఇప్పుడైతే ఇంకా మనం లంచ్ చేసేద్దాం రండి. ఇంకా పప్పు అయితే అయిపోయింది.
అన్నం అయితే పెట్టాను, పప్పు వేసాను, ఆవకాయ పచ్చడి అయితే వేసాను. ఇంకా బాబుకి ఆవకాయ పచ్చడి ఇష్టము. నేనైతే ఇంకా నిమ్మకాయ పచ్చడి పెట్టుకున్నాను. నాకు పెసరపప్పులో నిమ్మకాయ పచ్చడి బాగా అనిపిస్తుంది. బాబుకి నిమ్మకాయ పచ్చడి తినడు, ఆవకాయ పచ్చడిని ఎక్కువ ఇష్టపడతాడు. కాబట్టి ఇంకా పప్పు ఆవకాయ పచ్చడితోనైతే తింటున్నాడు. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా పప్పు కర్రీ ఎలా ఉందో లాంగ్ వీడియో ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను. తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూసి. ఇంకా తింటున్నాడు, చాలా బాగుందంట టేస్ట్. బాయ్.